Mancherial పట్టణ పద్మశాలి కుల బాంధవులకు నమస్కారములు. గత తేదీ 11 తేదీన జరిగినటువంటి ఎన్నికల్లో రామసత్య గారు ఏకగ్రీవంగా ఎన్నిక జరిగిన విషయం అందరికీ తెలిసిందే. మరి దాంట్లో భాగంగా మళ్ళీ తర్వాత కూడా కార్యవర్గాన్ని కూడా వేయడం జరిగింది. ఈ యొక్క బాడీని ముందుకు తీసుకెళ్ళడానికి మరి వివిధ వార్డుల నుండి కూడా కొంత అధ్యక్ష కార్యదర్శులను మరియు పట్టణ యువజన సంఘాన్ని, అదేవిధంగా మహిళా విభాగాన్ని తీసుకొని మన సంఘం యొక్క అభివృద్ధికి వీళ్ళందరి సహాయ సహకారాలతో ముందుకు వెళ్ళడానికి, మరి సంఘం బలోపేతం చేయడానికి, మరి ప్రధాన సమస్య అయినటువంటి భవన నిర్మాణం, మంచిర్యాల పట్టణంలో పద్మశాలీలకు భవన నిర్మాణం అది ప్రధాన సమస్య. దీంట్లో భాగంగా మరి అందరినీ సమీకరించి, కుల బాంధవులు అందరినీ సమీకరించి అందరితో ముందుకెళ్తే ఇలాంటి కార్యక్రమాలు కానీ మరి గత ముందు ముందు జరగబోయే కార్యక్రమాలు కూడా విజయవంతం చేయడానికి మరి అధ్యక్షులైనటువంటి రామసత్య గారు ఒక తేదీ 25 తారీఖు గాయత్రి ప్రజ్ఞాపీఠం నందు ఒక సమావేశం ఏర్పాటు చేయడానికి పిలుపునిచ్చారు. దీంట్లో భాగంగా కుల బాంధవులందరూ అధిక సంఖ్యలో పాల్గొని వార్డుల వారీగా అధ్యక్ష కార్యదర్శులు మరియు పట్టణం నుండి యువజన సంఘములు మరియు మహిళా విభాగాన్ని ఏర్పాటు చేయుటకు అందరూ సహకరించి తోడ్పడగలరని ఈ సందర్భంగా తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. గత నెలలో పట్టణ పద్మశాలి సంఘం మంచిర్యాల రామసత్తయ్య గారు ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నికైన విషయం అందరికీ తెలిసిందే. తేదీ 25/12/2016 రోజున స్థానిక మంచిర్యాల ప్రజ్ఞాపీఠం రామ్నగర్ నందు ఒక మీటింగ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మీటింగ్ ముఖ్య ఉద్దేశము సంఘం పట్టణ పద్మశాలి సంఘాన్ని బలోపేతం చేయడానికి ఏదైతే భవన నిర్మాణం కావచ్చు, వివిధ సమస్యలపై ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించి సంఘ అభివృద్ధిని ఏ విధంగా మనం ముందుకు తీసుకుపోగలుగుతాం అనే విషయంపై రేపు ఎల్లుండి అనగా 25/12/2016 రోజున కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కుల బాంధవులు అధిక సంఖ్యలో విచ్చేసి మీ యొక్క అమూల్యమైన సమయాన్ని, సలహాలను మాకు అందించి ఈ యొక్క సంఘ అభివృద్ధికి కృషి చేయాలని తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆ రోజున కంపల్సరిగా ఈ యొక్క కార్యక్రమానికి రావాల్సిందిగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత.